ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ 6వ తేదీ నుంచి ఏప్రిల్ 12వ తేదీ వరకున్న ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా గ్రహస్థితి ఈ వారంలో ఏ విధంగా ఉందో ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా చంద్రుడు మనకు పుష్యమి నక్షత్రంలోను, ఆశ్లేష నక్షత్రంలోను, మఖా నక్షత్రంలోను, పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, హస్త నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇక రాశుల సంచారం కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కర్కాటకం, సింహ, కన్య రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా గ్రహాల గోచారాన్ని గమనించినట్టయితే రవి, బుధుడు, రాహు, శని, శుక్రుడు ఈ గ్రహాలన్నీ మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వృషభ రాశిలోను, కుజుడు కర్కటక రాశిలోను, కేతువు కన్య రాశిలోను సంచారం చేస్తున్నారు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి ఈ వారంలో గమనించినట్టయితే ఆదివారము, సోమవారము చక్కటి ఫలితాలు వీళ్ళకి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కార్యసిద్ధి అనేది ఉంటుంది. వీరి యొక్క సోదరులకు కూడా మంచి ప్రోగ్రెస్ అనేది మనకు కనిపిస్తుంది. వృత్తిలో మంచి ప్రశంసలు మీరు అందుకోగలుగుతారు. మీ యొక్క అభిప్రాయాలను మీరు పనిచేసే చోట వారు పరిగణలోకి తీసుకుంటారు. తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. సోదరి సోదరులతో, బంధువులతో సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. దాంపత్య సౌఖ్యము, ఆనందము అనేది ఉంటుంది. ఎనర్జెటిక్గా ఉంటారు. ఈ రెండు రోజుల్లో కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. సోమవారం కూడా మీకు షేర్ మార్కెట్ అనేది అనుకూలంగా ఈ రెండు రోజుల్లో కనిపిస్తుంది. ఇక మంగళవారము, బుధవారము, గురువారము ఈ మూడు రోజులు కాస్త మిస్అండర్స్టాండింగ్స్కి దూరంగా ఉండండి. భార్య భర్తల మధ్య కాస్త అనుమానాలు ఉండేటటువంటి, అపార్థాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటి కాస్త దూరంగా ఉండండి. సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు వృషభ రాశి వారు పొందగలుగుతారు. ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాలు కనుక మీరు ఏదైనా డీల్ చేస్తున్నట్టయితే ఈ మూడు రోజులు అనగా మంగళవారము, బుధవారము, గురువారము ఈ మూడు రోజులు ఒకటికి రెండు సార్లు ఆచి తూచి వ్యవహరించడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీరు ప్రాపర్టీ విషయంలో పొందగలుగుతారు. ముఖ్యంగా బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండండి, వాగ్వివాదాలకు పోకుండా ఉండండి. కాస్త మానసికంగా చింత, చికాకు, బాధ ఈ మూడు రోజులు మీకు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ మూడు రోజుల్లో వృషభ రాశి వారు పొందగలుగుతారు. ఇక శుక్రవారము, శనివారము ఈ రెండు రోజులు కనుక చూసుకున్నట్టయితే పనిలో కాస్త ఫోకస్ పెట్టండి. తద్వారా వృషభ రాశి వారికి ఈ రెండు రోజుల్లో మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా డైజెషన్ సమస్యలు ఈ రెండు రోజుల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్త పడండి. కాస్త డిప్రెషను, మానసికంగా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క స్నేహితులు కానీ దగ్గర వారు కానీ మిమ్మల్ని మోటివేట్ చేసేటటువంటి ప్రయత్నాలు చేసే అవకాశాలు కూడా మనకి ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. వృధా ఖర్చు ఉంటుంది. ప్రయాణాల్లో ఆటంకాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారు ఈ శుక్రవారము, శనివారం కనుక మీరు ఏదైనా ప్రయాణం చేస్తున్నట్టయితే ఆ ప్రయాణానికి తగినటువంటి ప్లానింగ్ చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే వృషభ రాశి వారికి మొదటి భాగంలో, ఈ వారం మొదటి భాగంలో చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. రెండవ భాగంలో ముఖ్యంగా మిస్అండర్స్టాండింగ్స్కి, వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. అదేవిధంగా పనిలో ఫోకస్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో మీరు పొందగలుగుతారు. మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించండి. తద్వారా మంచి ఫలితాలు ఈ వారంలో మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాల గురించి అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. మీ యొక్క జన్మ జాతకంలో కనుక ఇబ్బంది కనుక ఉన్నట్టయితే అప్పుడే గోచారంలో ఉన్నటువంటి ఫలితాలు అంతగా ఆ ఇబ్బందికరమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశము అధికంగా ఉంటుంది. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.